రైతు సోదరులందరికీ నమస్కారం అండి. చూస్తున్నారుగా ఈ మిరప తోటని. ఆ తోట అయితే చాలా నీట్గా ఉంది మనకు. ఎక్కడ ముడత కానీ వైరస్ కానీ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విత్తనం వచ్చేసి మనకు విత్తనం పేరు వచ్చేసి పుష్ప అన్నమాట. ఇది సీమోన్ సీడ్స్ కంపెనీకి చెందినది. చూస్తున్నారుగా కాయ చాలా నీట్గా ఉంది. ఎక్కడ మనకు ముడత కానీ వైరస్ కానీ కనిపించలేదు ఫ్రెండ్స్. ఆ విత్తనం పేరు వచ్చేసి పుష్ప, సీమోన్ సీడ్స్ కంపెనీకి చెందినది. ఒక చెట్టుకు కాయలు కానీ కొమ్మలు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. కాయలు మనకు కొమ్మలతో పాటుగా మనకు పూత అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. కాయలు అనేది ఈ విధంగా ఉన్నట్లయితే రైతుకు మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాయ సైజు కానీ కలర్ కానీ షైనింగ్ కానీ చాలా బాగుంది. సో మనకు ఇలా కాయ సైజు కలరు షైనింగ్ ఉండడం వలన మనకు మార్కెట్లో మంచి ధర పలికే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నట్లయితే కాయలతో పాటు మనకు పూత కూడా చాలా ఎక్కువగా ఉంది. పూత రాలిపోవడం, ఎండిపోవడం అనే సమస్య అనేది ఈ తోటలో అయితే ఎక్కడైతే కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఈ కాయలతో పాటుగా ఉన్న పూత కూడా మనకు కాయలుగా మారినట్లయితే రైతుకు మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. తెలుసుగా రైతు సోదరులారా, ఈ విత్తనం పేరు వచ్చేసి పుష్ప, సీమోన్ సీడ్స్ కంపెనీకి చెందినది. ఈ విత్తనం మనకు ముఖ్యంగా నంద్యాల జిల్లా ఆలగడ్డలోని అన్నదాత సీడ్స్ అండ్ పెస్టిసైడ్ షాప్లో దొరుకుతుంది. ఈ విత్తనం ఈ షా ఈ షాప్లో తప్ప మరి ఎక్కడ దొరకదనమాట. ఈ విత్తనం రైతు సోదరులు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ షాపుకు సంబంధించిన నెంబర్ అయితే ఇస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ముఖ్యంగా పచ్చిమిరప పంట వేసే రైతులు ఈ విత్తనంకి చాలా బాగుంటుంది అనమాట. అంటే పచ్చిమిరప పంట వేసే రైతులు ఈ విత్తనంని ఖచ్చితంగా వేసుకోవాల్సింది కోరుతున్నాను. కాయ సైజు కానీ కలర్ కానీ షైనింగ్ కానీ చాలా బాగుంది. ఈ తోటను పూర్తిగా చూసి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ విత్తనం వచ్చేసి తెగుళ్ళను తట్టుకునే విధంగా ఉంది. సో రైతు సోదరులు ఈ విత్తనాన్ని ఒకసారి ట్రై ట్రై చేయవలసింది అయితే కోరుతున్నాను.
సో ఈ విత్తనం కావాలనుకున్న వారు మనకు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని అన్నదాత సీడ్స్ అండ్ పెస్టిసైడ్ షాప్లో దొరుకుతుంది. ఆ షాపుకు సంబంధించిన నెంబర్ అయితే కింద అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. అలాగే మీలో ఎవరైనా సరే మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే మన కేబీ అగ్రి సెంటర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. అలాగే ఈ వీడియోను పచ్చిమిరప పంట వేసే రైతులకు షేర్ చేయవలసింది అయితే కోరుతున్నాను. Thank you so much రైతులారా.